హాయ్ అండి, అందరికీ నమస్తే. మన వ్యూవర్స్ లో ఒకరు Sore throat పైన వీడియో చేయమని రిక్వెస్ట్ చేశారు. అందుకే ఈ రోజు మన టాపిక్ Sore throat. ఫస్ట్ ఈ Sore throat అంటే ఏంటో చూద్దాం. యాక్చువల్ గా గొంతులో నొప్పి, మంట, నసనసగా ఉండడం వీటన్నిటిని Sore throat అంటారు. జనరల్ గా ఈ సమస్యనైతే చాలా మంది ఫేస్ చేసి ఉంటారు. ఎలాగంటే మనం తినేటప్పుడు కానీ తాగేటప్పుడు కానీ ఆ గొంతులో మనం మింగేటప్పుడు చాలా పెయిన్ గా ఉంటుంది, కొన్నిసార్లు చాలా మంటగా కూడా ఉంటుంది. అసలు ఈ Sore throat ఎందుకు వస్తుంది తెలుసుకుందాం. ఈ గొంతు సమస్యలు వచ్చినప్పుడు చాలా మంది చెప్తుంటారు అనమాట, అరే నేను నిన్న చల్లగా వాటర్ తాగాను, అదే కోల్డ్ వాటర్ తాగాను, అందువల్లే నాకు ఇలా వచ్చింది. లేదంటే ఇంకొకరు ఇలా చెప్తారు, మొన్న నేను ఐస్ క్రీమ్ తిన్నానబ్బా, అప్పటి నుండే నాకు అనిపిస్తా ఉంది ఏదో గొంతులో ఇబ్బందిగా ఉన్నట్టు అని చెప్పేసి. ఇంకొందరు ఏమంటారు, స్వీట్స్ చాలా బాగున్నాయని చెప్పేసి ఎక్కువగా తినేసాను, అందుకే అప్పటి నుండి గొంతంతా నసనసగా ఉంది అంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉంటారు. కానీ ఈ Sore throat, అదే ఈ గొంతు సమస్యలకి నిజమైన కారణం అయితే వేరే ఉంది. యాక్చువల్ గా మనం గమనించినట్లయితే మనం చాలా సార్లు కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటాము, స్వీట్స్ తింటూ ఉంటాము, ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటాము. అప్పుడు రాని గొంతు నొప్పి సడన్ గా ఏదో ఒక రోజు తినగానే ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే మీ థ్రోట్ అనేది ఆల్రెడీ వైరస్ లేదా బ్యాక్టీరియాతో ఇన్ఫెక్ట్ అయి ఉంటుంది. లైక్ చలి, జ్వరం, జలుబు, దగ్గు ఇటువంటి సమస్యలు కలిగించే బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మన బాడీలో ఎంటర్ అయినప్పుడు ఈ Sore throat సమస్యలు స్టార్ట్ అవుతాయి. యాక్చువల్ గా ఈ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మన బాడీలో ఉన్నప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ వాటితో ఫైట్ చేసి వాటిని చంపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ మనం ఏం చేస్తాం, అదే టైంలో కూల్ డ్రింక్స్ తాగడం లేదా ఐస్ క్రీమ్ తినడం లేదా స్వీట్స్ తినడం ఇటువంటి పనులు చేసినప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయిపోయి ఈ వైరస్ కి బ్యాక్టీరియాకి పవర్ అనేది పెరిగిపోతుంది. మనం సింపుల్ గా ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే అగ్గిలో నెయ్యి పోసినట్టు, ఓకేనా? అగ్గి అంటే ఏంటి? వైరస్ ఆల్రెడీ ఉంది, మీరు ఈ స్వీట్స్ కూల్ డ్రింక్స్ తాగి దాంట్లో నెయ్యి పోసినారు, అప్పుడేమవుతుంది? అగ్గి అనేది ఇంకా మండుతుంది. అంటే మీరు ఈ స్వీట్స్ కూల్ డ్రింక్స్ తిన్నప్పుడు తాగినప్పుడు ఆ వైరస్ లేదా బ్యాక్టీరియాకి పవర్ అనేది పెరుగుతుంది. అప్పుడు ఈ Sore throat, చలి, జ్వరం, దగ్గు, జలుబు ఇటువంటివన్నీ బయటపడతాయి. అందుకే డాక్టర్స్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, మీరు హెల్తీగా ఉండాలంటే స్వీట్స్ ఇంకా కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేయమని. ఎస్పెషలీ వానాకాలంలో కూల్ డ్రింక్స్ ని, ఐస్ క్రీమ్స్ ని కంప్లీట్ గా అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఇప్పుడు నేను ఈ Sore throat కి బెస్ట్ హోమ్ రెమెడీస్ చెప్తాను. మీరు వీడియోని లైక్ చేసి మీ మొబైల్లో సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఈ Sore throat సమస్యలు, అదే ఈ గొంతు సమస్యలు, జలుబు, జ్వరము, దగ్గు ఇవన్నీ మనకి కామన్ గా వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ హోమ్ రెమెడీస్ కానీ మీరు యూజ్ చేస్తే వీటన్నిటి నుండి ఈజీగా బయటపడచ్చు. ఓకే, హోమ్ రెమెడీస్ లో number one evergreen home remedy, salt water తో గార్గిల్ చేయడం. హాఫ్ స్పూన్ రాక్ సాల్ట్ తీసుకోండి. కొంతమంది కళ్ళు ఉప్పు అంటారు, కొంతమంది రాళ్ళు ఉప్పు అంటారు. దాన్ని ఏం చేస్తారంటే ఒక గ్లాసు హాట్ వాటర్ లో వేసి బాగా మిక్స్ చేయండి. ఆ సాల్ట్ అనేది బాగా కరిగిపోవాలి. ఆ తర్వాత ఏం చేస్తారు, హాట్ వాటర్ అలాగే హాట్ గా మనం గొంతులో పోసుకోకూడదు, గొంతు కాలే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు వేలు పెట్టి చూసుకోండి గోరువెచ్చగా ఉందా లేదా అని. గోరువెచ్చగా ఉన్నప్పుడు బాగా నోట్లో పోసుకొని గొంతు తగిలేలాగా ఆ వాటర్ ని బాగా పుక్కిలించండి. బాగా పుక్కిలించి మళ్ళీ ఊసేసేయండి. ఇలా రోజుకి టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ చేశారంటే మీ గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గి క్రమక్రమంగా మెల్లమెల్లగా మీ పెయిన్, మంట ఇవన్నీ తగ్గిపోతాయి. Second home remedy ginger tea, all time classic, old is gold అంటారు కదా, అలాగనమాట. రెండు గ్లాసులు వాటర్ తీసుకోండి, దాన్ని బాగా బాయిల్ చేయండి. ఆ బాయిల్ అయ్యే టైంలోనే స్కిన్ తీసేసిన జింజర్ అంటే క్లీన్ చేసుకున్న జింజర్ని బాగా ముక్కలు ముక్కలు కట్ చేసుకోండి. ఇంత జింజర్ తీసుకోండి, బాగా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఆ హాట్ వాటర్లో వేసేయండి. బాయిల్ అయ్యేటప్పుడే ఆ రెండు గ్లాసుల వాటర్ ఒక గ్లాస్ అయ్యేంత వరకు బాయిల్ చేయండి. ఆ తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకొని మీకు కొంచెం టేస్ట్ కావాలంటే కొద్దిగా ఒక స్పూన్ హనీ కలుపుకొని తాగేసేయండి. ఈ డ్రింక్ని మార్నింగ్ ఈవినింగ్ రెండు సార్లు టీ లాగా తాగండి. ఈ డ్రింక్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండడం వలన ఇన్ఫెక్షన్ తగ్గించి మీకు త్వరగా క్యూర్ అవడానికి సహాయపడుతుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, హనీని అదే తేనెని ఒక సంవత్సరం లోపున్న పిల్లలకి అస్సలు ఇవ్వకూడదు. Okay, third home remedy tulsi tea. యాక్చువల్గా తులసి చెట్టు అందరి దగ్గర ఉండకపోవచ్చు, తులసి ఆకులు చాలా చాలా యూస్ఫుల్ అన్నమాట. కాబట్టి మీకు కానీ తులసి ఆకులు అవైలబుల్గా ఉంటే రెండు గ్లాసుల వాటర్, సేమ్ మనం అల్లంకి ఎలా చేసామో అలాగే రెండు గ్లాసులు వాటర్ తీసుకొని బాయిల్ చేసి దాంట్లో కొన్ని తులసి ఆకులు వేసి బాగా బాయిల్ చేయండి. అది కూడా రెండు గ్లాసుల వాటర్ ఒక గ్లాస్ అయ్యేంత వరకు బాయిల్ చేసి ఫిల్టర్ చేసుకొని ఆ వాటర్ ని మధ్యాహ్నం భోజనానికి ముందు వన్ అవర్ ముందు లేదా థర్టీ మినిట్స్ ముందు టీ లాగా తాగేసేయండి. ఈ డ్రింక్ వలన మీ ఇమ్యూనిటీ అనేది చాలా బూస్ట్ అవుతుంది, ఇన్ఫెక్షన్ త్వరగా తగ్గిస్తుంది. Fourth home remedy honey water. ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తీసుకోండి, దాంట్లో ఒక్క టేబుల్ స్పూన్ హనీ కలపండి. ఈ డ్రింక్ ని నైట్ భోజనానికి ముందు వన్ అవర్ కానీ థర్టీ మినిట్స్ ముందు కానీ తాగేసేయండి. ఈ డ్రింక్ లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండడం వలన ఇది బ్యాక్టీరియాతో ఫైట్ చేసి మీ గొంతులో ఉన్న ఇరిటేషన్ ని క్రమక్రమంగా తగ్గిస్తుంది. నేను మీకు మళ్ళీ చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి, హనీని వన్ ఇయర్ లో పిల్లలకి ఇవ్వకూడదు. Fifth home remedy steam inhalation. Steam inhalation అంటే ఏంటి? వేడి నీళ్ళతో ఆవిరి పట్టుకోవడం. ఇలా ఆవిరి పట్టుకోవడం వలన మీ గొంతు ఇంకా మీ శ్వాసనాళాలన్నీ క్లియర్ అయ్యి ఈ స్టీమ్ వలన వచ్చే తడి వలన మీ గొంతులో ఇన్ఫెక్షన్ అనేది నిలబడదు. Sixth home remedy turmeric milk. Turmeric milk అంటే మనందరికి తెలుసు, పసుపు పాలు. One and half glass milk తీసుకోండి, దాన్ని బాగా బాయిల్ చేయండి. బాయిల్ అయ్యేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు దాంట్లో వేయండి, అలానే చిటికెడు మిరియాల పొడి కూడా వేయండి. మళ్ళీ దాన్ని బాగా బాయిల్ చేయండి. అంటే ఒక హాఫ్ గ్లాసు మరగడంలో పోయిన ఒక గ్లాసు పసుపు పాలు మిగులుతాయి. ఆ వన్ గ్లాస్ పసుపు పాలు నైట్ పడుకునే ముందు తాగేసేయండి.
ఈ డ్రింక్ న్యాచురల్ యాంటీసెప్టిక్ లా పనిచేస్తుంది, ఇన్ఫెక్షన్ తో ఫైట్ చేస్తుంది, మీకు మంచి నిద్ర కూడా వచ్చేలా చేస్తుంది. లాస్ట్ బట్ not least, లవంగాలు. ఇంగ్లీష్ లో వీటిని క్లౌస్ అంటారు. మీకు టైం ఉన్నప్పుడు ఒక రెండు లవంగాలు నోట్లో వేసుకోండి. ఆ రసాన్ని మెల్లమెల్లగా మింగుతూ ఉండండి. ఇది మీ గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్ తో ఫైట్ చేస్తుంది, అలానే మీ ఇన్ఫెక్షన్ ని త్వరగా క్యూర్ చేయడానికి సహాయపడుతుంది. నేను ఇప్పుడు చెప్పిన అన్ని హోమ్ రెమెడీస్ లో మీరు ఏ రెండు హోమ్ రెమెడీస్ పర్ఫెక్ట్ గా ఫాలో అయినా ఈజీగా Sore throat ప్రాబ్లం నుండి బయటపడచ్చు. నా పర్సనల్ సజెషన్ ఏంటంటే, ఫస్ట్ వన్ గార్గిల్ చేయమని చెప్పా కదా సాల్ట్ వాటర్ తో, అది కంపల్సరీ చేయండి. తర్వాత ఆ సాల్ట్ వాటర్ తో పాటు మిగిలిన హోమ్ రెమెడీస్ అన్నిటిలో మీకు వీలైంది ఒకటి తీసుకొని ఈ రెండు హోమ్ రెమెడీస్ ని కంటిన్యూ చేయండి. ఈ హోమ్ రెమెడీస్ తో మీ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా వరకు బూస్ట్ అయ్యి మీరు ఈజీగా టూ are three days లోనే ఎటువంటి మెడిసిన్ లేకుండా ఈ Sore throat ప్రాబ్లం నుండి బయటపడిపోవచ్చు. ఒకవేళ త్రీ డేస్ తర్వాత కూడా మీ ప్రాబ్లం క్యూర్ కాకపోయినా, లేదా మీ టోన్సిల్స్ దగ్గర ఏదైనా వైట్ ప్యాచెస్ మీకు కనపడినా మీ ఇమ్యూనిటీ అనేది చాలా వీక్ గా ఉందని అర్థం. ఇమ్యూనిటీ అనేది వీక్ గా ఉన్నప్పుడు మనం ఎన్ని హోమ్ రెమెడీస్ యూస్ చేసినా ఫలితం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అటువంటి టైంలో లేట్ చేయకుండా వెంటనే డాక్టర్ ని కన్సల్ట్ అవ్వండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.